నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా కువైట్లోని సబా ఆల్ అహ్మద్ ప్రాంతంలో కువైట్ అధికారులు తనిఖీలు నిర్వహించారు. అలాగే ఈ యొక్క తనిఖీలలో కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ మరియు పోలీసులు తనిఖీలు నిర్వహించారు. మొత్తం ఈ యొక్క తనిఖీల ఫలితంగా 981 ఉల్లంఘనలు జారీ చేశామని చెప్పి, అలాగే ఒకరిని అదుపులోకి తీసుకున్నాము, అలాగే నలుగురు వ్యక్తులను అరెస్టు చేశామని చెప్పేసి, అలాగే డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేస్తూ ఉన్న ఇద్దరు మైనర్లను అరెస్టు చేసినట్లు అధికారులు తెలియజేశారు. 27 వాహనాలు మరియు 2 మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నామని చెప్పేసి, మాదక ద్రవ్యాలుగా అనుమానించబడిన పదార్థాలు కలిగి ఉన్నందుకు ఒక వ్యక్తిని, అసాధారణ స్థితిలో ఉన్నందుకు మరొక వ్యక్తిని అదుపులోకి తీసుకున్నామని చెప్పేసి, కోర్టు ఆదేశాలకు అనుగుణంగా 9 వాహనాలు స్వాధీనం చేసుకున్నాము. అలాగే పరారీ కేసులకు సంబంధించి మరొక ముగ్గురు వ్యక్తులను అరెస్టు చేయగా, క్రిమినల్ కేసుకు సంబంధించి ఒక వాంటెడ్ వ్యక్తిని అరెస్టు చేశామని చెప్పి కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నాము. ఎవరైనా సరే చట్టవిరుద్ధమైన కార్యకలాపాలకు పాల్పడితే అటువంటి వారిని అరెస్టు చేసి వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటూ ఉన్నట్లు అధికారులు తెలియజేశారు. మరి మీ యొక్క ప్రాంతాలలో తనిఖీలు జరుగుతూ ఉన్నాయా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.